ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. వృశ్చిక రాశి ఫలితాలు. నిరుద్యోగులకు విదేశీ ఉద్యోగ ఆఫర్లు వస్తాయి. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎటు చూసినా విజయమే గోచరిస్తున్నది. వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో అభివృద్ధి పెరుగుతుంది. కుటుంబ ఆర్థిక పరిస్థితి అనుకూలంగానే ఉంటుంది, కానీ ఖర్చులు పెరుగుతాయి. వ్యాపారాల్లో మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారం విశేషంగా పెరుగుతుంది. మీ సొంత నిర్ణయంతో ముందుకు సాగుతారు. ఎదురు చూస్తున్న పనులు పూర్తవుతాయి. మీకు మేలు చేస్తున్న వారికి సహాయ సహకారాలు అందిస్తారు. సంతోషం పెరుగుతుంది. నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. వారి ద్వారా మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. రుణ బాధలు తగ్గుతాయి. ప్రయత్న కార్యాలు పూర్తవుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఆరోగ్యానికి, ఆదాయానికి, సుఖ సంతోషాలకు లోటు ఉండదు. ఒక ప్రణాళికాబద్ధంగా మీ కుటుంబాన్ని ముందుకు నడిపిస్తారు. ఈ రాశి వారు ఆదిత్య హృదయం ప్రతిరోజు పారాయణం చేసిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.